Good morning, welcome to Varshith nine three seven daily vlogs. శుభోదయం అండి అందరికీ. ఈరోజు సోమవారం కదండి. ఈ సోమవారం రోజు మేము తదియకి ముందు ఒకరోజు గౌ అంటే ఇంట్లో దేవుళ్ళకి సోమవారం పూజతో పాటు కూరాడు అని ఉంటుందండి మా ఇంట్లో. ఆ కూరాడు అయితే దేవుని గదిలో ఉంటుంది. ఆ కూరాడును కడిగి సున్నం రాసి బొ బొట్లు అయితే పెట్టుకొని కంకణం కడతాము. రేపు నోముకునేటప్పుడు ఈ కూరాడు కుండ దగ్గర కంకణం కట్టేసిన తర్వాత దానికి ఒక దండ కట్టుకుంటాము. అలాగే కొమ్మలు కూడా పెట్టుకుంటాం. రేపు పూజ కోసం రేపు మంగళవారం అవుతుంది కాబట్టి కూరాడుని ఈరోజే కడుక్కుంటున్నా కడిగాము. అలాగే సున్నం రాసి బొట్లు పెట్టుకున్నాము. ఇంట్లో పూజ అంటే మండే కదండి, శివుడికి ఇష్టమైన మారేడు దళాలు, శంకు పుష్పాలు, తెల్లది వాయిల్ వైలెట్ కలర్ది అన్నీ పెట్టి పూజ అయితే చేసి పండ్లు నైవేద్యం అయితే పెట్టుకున్నాను. సింపుల్గా ఒక చిన్న లాగండి. చాలా మందార పూలు ఉన్నాయి కాబట్టి అన్ని దేవుళ్ళకి ఈరోజు అయితే మందార పూలు పెట్టుకున్నాను. మంగళ గౌరికి శ్రీమతులు ఇవ్వరి మంగళ హారతులు, మంగళ గౌరికి శ్రీమతులు ఇవ్వరి మంగళ హారతులు. ఐదు ప్రాణములే ఐదవతనము, పసుపు కుంకుమలే పడతికి శ్రీ సిరులు. ఐదు ప్రాణములే ఐదవతనము, పసుపు కుంకుమలే పడతికి సిరులు. మంగళ గౌరికి శ్రీమతులు ఇవ్వరి మంగళ హారతులు. సిగలో పువ్వులే నగలంట, కనులకు కాటుకి కలలంట. నీడలో సిగలో పువ్వులే నగలంట, కనులకు కాటుకి కలలంట, మంగళ గౌరికి శ్రీమతులు. అలాగే మేము రేపు తదియ గౌరమ్మ కాబట్టి పదహారు రకాల కొమ్మలైతే పెట్టుకుంటాం. ఈ పదహారు రకాల కొమ్మలలో ఇది ఎల్పల్ చెట్టు అంటారండి. బతుకమ్మ ఆడేటప్పుడు కూడా ఈ ఎల్పల్ చెట్టునైతే వాడుతాము. ఈ ఎలపల చెట్టు చాలా నీట్గా ఫ్రెష్గా ఉంది. వర్షం పడుతుంది కాబట్టి చిన్న చిన్న పూలు వస్తాయండి. ఈ ఎలపల చెట్టుతో పాటు పదహారు రకాల కొమ్మలు కంపల్సరీ పెట్టుకుంటాము. పైడి గుండ్లు, వెండి గుండ్లు, బంగారు గుండ్లు అంటారు కదండి. వెండి గుండ్లు, బంగారు గుండ్లు అన్నట్టుగా ఈ పసుపు కుంకుమ పత్తి గింజలు తీసి పసుపు కుంకుమ కలుపుతామండి. పైడి గుండ్లు, బంగారు గుండ్లు అంటారు, అంటే వెండివి. గౌరమ్మ కిందికి పదహారు ఆకులైతే ఉత్తరేణి ఆకులు పెట్టుకుంటాము. దానిపైన ఒక వస్త్రం పెట్టి ఆ వస్త్రంలో గౌరమ్మ పెట్టుకుంటాము. ఈ పదహారు ఆకులు కూడా చాలా నీట్గా పెట్టుకోవాలండి. చిరిగింది, రంధ్రాలు ఉన్నవి పెట్టుకోవద్దు. అలాగే పత్తి అంటే గౌరమ్మ కిందికి వస్త్రం అంటాము. ఆ గౌరమ్మ కింది చేసిన వస్త్రానికి ఆసనం అంటాము. ఆ ఆసనం కింద ఐదు ఐదు రిక్కలు పెట్టి అలా చేసిన తర్వాత పసుపు కుంకుమ వేసిన తర్వాత గౌరమ్మ అయితే చేసి పెట్టుకుంటాము రేపు గౌరమ్మ పెట్టడానికి. అలాగే ఇవి ఒక రిక్క పూలు, రెండు రిక్క పూలు అంటారు. పసుపుతోటి కుంకుమతోటి చేస్తాము. అలాగే పసుపు వస్త్రము, కుంకుమ వస్త్రం కూడా చేస్తాము. ఇవన్నీ కొమ్మలు పదహారు కట్టిన తర్వాత వీటికి ఒక్కొక్కటి అలంకరణ అయితే చేస్తాము. వాటితో పాటు మనం చేసుకున్న గౌరమ్మకు సొమ్ములు కూడా పెట్టుకుంటాము. ఇది హరితాళిక వ్రతం అని అంటారు.
లేదా తదియ గౌరి నోము అని కూడా అంటారు. ఈ గౌరమ్మ అంటే కొంత కుడుము అయితే వేసుకుంటాము. బియ్య పిండి కుడుములు ఉంటాయి, గోధుమ పిండి కుడుములు ఉంటాయండి. వరిపిండి కుడుములు వేసుకున్న వాళ్ళు కొంతమంది అయితే ఈ వరి కుడుము అయితే తినరు. మేమైతే పదహారు రకాల కొమ్మలతో పాటు పదహారు రకాల పువ్వులు కూడా పెట్టుకుంటాం. పదహారు పదహారు అక్షంతలు లెక్కబెట్టి అన్ని ఆకుల రసం తీసైతే పెడతాము. ఉత్తరేణి ఆకు, ఎలపల ఎలపల చెట్టు, గన్నేరు కంపల్సరీ పెట్టుకుంటాం. అలాగే మందార పూలు, ప్రకృతిలో ఫ్రెష్గా వర్షాలు పడుతున్నప్పుడు నీట్గా ఉండే అన్ని రకాల కొమ్మలు కూడా ఇందులో పెట్టుకోవచ్చండి. ఈ పువ్వు పెట్టాలా ఈ పువ్వు పెట్టొద్దా అనేటివి అయితే ఉండవండి. పదహారు రకాలు కావాలంటే అన్ని రకాల కొమ్మలు అయితే మనం పెట్టుకోవాలి. ఇలా అన్ని కొమ్మలు పెడితేనే మనకు వస్త్రం లాంటివి వేయడానికి ఈజీగా ఉంటుంది, చక్కగా అనిపిస్తుంది. వీటిని అన్నిటినీ గొలుసు అంటాం, ఇసుక అంటారు కదండి. ఆ ఇసుకలో కుచ్చేసి వాటికి దండ అయితే కట్టాలండి. ఇవి అన్నీ మా అమ్మ వాళ్ళ ఇంట్లో అన్ని రకాల చెట్లు ఉన్నాయండి. పదహారు కంటే ఎక్కువే రకాల చెట్లు ఉన్నాయి. ఆ ఒక మందార పూలే ఏడెనిమిది రకాలు దొరుకుతాయండి. ఇందులో కంపల్సరీ ములక దొరికితే ములక పువ్వు కూడా పెట్టుకోవచ్చు, కానీ ములక దొరకదు కాబట్టి మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్న ఇవన్నీ రకాల చెట్లు అయితే తీసుకొచ్చి పెట్టుకున్నామండి మేము. పదహారు రకాలు పువ్వులు దొరికితే పువ్వులతో పాటు పెట్టుకుంటే గౌరీదేవి దగ్గర చాలా అందంగా కనిపిస్తూ ఉంటాయండి. ఒక్కొక్కరి ఇంటి ఆనవాయితీ ప్రకారం ఉంటాయి. ఒక్కొక్కరు ఐదు కొమ్మలు పెట్టుకుంటారు, ఒక్కొక్కరు పదహారు కొమ్మలు అయితే పెట్టుకుంటారు. నిన్న మనం పోసుకున్న దండలు అని చెప్పాను కదండి, ఆ దండలు కూడా ఇందులోనే పెట్టుకుంటాం ఈ కొమ్మలకి. ఈ కొమ్మలు పదహారు కంప్లీట్ అయిన తర్వాత ఒక దారంతో కట్టి వీటికి కూడా ఒక దండ కట్టి పసుపు కుంకుమ బొట్లు అయితే పెడతాము. ఇవన్నీ ఒక గొలుసులో పెట్టేసి పెట్టుకుంటాము పూజ చేసేటప్పుడు. ఇవి నిలుపుకున్న దగ్గరనే తదియ గౌరమ్మ అనేది పెట్టుకుంటామండి. పదహారు ఆకుల ఇస్తారాకు కుట్టుకొని అందులో బియ్యం పోసి గౌరీదేవిని అయితే పెట్టుతాము. కొంతమంది ఆనవాయితీ ప్రకారం ఇసుక లింగం కూడా చేసుకుంటారు. హరితాళిక వ్రతం అంటారు కదండి, అలా చేసుకొని కథ కూడా చదువుకుంటారు. ఇలా ఎంత చక్కగా కనిపిస్తున్నాయి కదండి పదహారు రకాల కొమ్మలు ఆకులు. ఇవి ఎప్పుడు ఉపయోగించమండి, తదియ రోజు గౌరీదేవికి, వినాయక చవితి రోజు ఇలాంటి ఆకులు చెట్లు పూలు అన్నీ అయితే అలంకరిస్తాం. ఇవి జొన్న ప్యాలాలండి. మనం పుట్ట మీదకి వెళ్ళి నాగుల పంచమి రోజు తెచ్చుకున్న ఈ పేలాలను వినాయక చవితి రోజు ఆఫ్టర్నూన్ అంటే భోజనం అయిన తర్వాత ఇవైతే వేసుకుంటే చంద్రుని చూసిన దోషం ఉండదని ఈ పేలాలైతే మేము వేసుకుంటాము మా సైడు. ఇది ఎవరు ఆచారం పాటిస్తారో పాటిరో మాకు తెలియదు, కానీ మేమైతే ఇటువంటిది కంపల్సరీగా పాటిస్తామండి. చూడాలని చూడము, ఒకవేళ చూసినా కూడా దోషం ఉండకుండా ఇవైతే పదహారు రకాల కొమ్మలు అయితే రెడీ అయిపోయినాయండి రేపటి పూజకు, అంటే తదియ గౌరీ నోముకు. ఇవి ఎందుకు చూపిస్తున్నానంటే ఎవరైనా తెలుసుకొని వాళ్ళు పెట్టుకుంటారు కదా అన్నట్టుగా అయితే పెట్టుకున్నాం. కంపల్సరీగా అయితే గన్నేరు అయితే వాడతామండి. ఎంత చక్కగా ఉన్నాయో కదండి. ఇన్ని రోజులు వర్షాలు పడ్డాయి కాబట్టి కొమ్మలు ఆకులు చాలా నీట్గా ఉన్నాయి. అలాగే కుడుములు పెట్టుకోవడానికి దొప్పలు కూడా రెడీ ఉన్నాయండి. మనం నోముకోవడానికి, గౌరీదేవికి ఇవ్వడానికి. అలాగే చిన్న చిన్న దొప్పలు ఎందుకు కుట్టుకున్నామంటే గౌరవం అంటే కడపకి నోము పెట్టుకోవడానికి ఈ దొప్పల్ని వాడతాము. ఆ రోజు ఆ గ్రీన్ కలర్ ఆకులలోనే నైవేద్యం అయితే పెడతాము. తులసి దగ్గర కానీ, గౌరమ్మ దగ్గర కానీ, కూరాడు కానీ నైవేద్యం పెట్టేటప్పుడు ఈ దొప్పలను అయితే వాడతామండి.
పదహారు పదహారు అక్షంతలు ఏరుకున్న తర్వాత ఒక్కొక్క ఆకు రసం తీసి కలుపుకోవచ్చు. కొన్ని ఇళ్లలో అన్ని ఆకులు రసం తీసి ఒకేసారి కలుపుతారు. ఎవరి ఇంటి ఆనవాయితీ ప్రకారం వాళ్ళైతే చేస్తాము. అన్ని ఆకులు రసం తీసి పదహారు పదహారు అక్షంతలు లెక్కబెట్టి పదహారు రకాల పువ్వులు ఒక ట్రేలో పెట్టుకొని ఆ పువ్వులు వేసుకుంటూ పాట పాడుకుంటూ ఇవైతే పెట్టుకోవాలండి. ఏమేమి కాయొప్పునో గౌరమ్మ, ఏమేమి పువ్వొప్పునో గౌరమ్మ, అలా అయినా కొంతమంది ఒక్కొక్కరు ఒక్కొక్క రకం పాటలు అయితే పాడతారండి. ఆ టైంకి ఏది గుర్తుంటే అది పాడుకోవచ్చు. ఆసనం వేసేటప్పుడు ఆసనం, గౌరమ్మను పెట్టేటప్పుడు గౌరమ్మ పాటలు, మళ్ళీ హారతి ఇచ్చేటప్పుడు హారతి, ఇలా ఏవైనా పండు నైవేద్యం పెట్టేటప్పుడు ఇలా అన్ని రకాల గౌరమ్మకైతే పాట పాడుకుంటూ పువ్వులు ఎక్కియడం, సొమ్ములు ఎక్కియడం ఇవన్నీ చేస్తూ ఉంటామండి. సొమ్ములు అంటే నగలు మనం నిన్న పత్తితో చేసుకున్నాం కదండి, అవి. ఇవి పదహారు రకాల పువ్వులు అయితే కంపల్సరీగా పెట్టుకుంటామండి. ఈ పువ్వు ఆ పువ్వు అని ఏది కాదండి, ఏది దొరికితే ఆ పువ్వులు అయితే కంపల్సరీగా మనం దేవునికి పెట్టుకోవచ్చు ఆ రోజు మాత్రం. అలాగే వినాయక చవితి రోజు తులసి దళాలు వినాయకుడికి పెట్టారు, కానీ తులసి దళాలు వినాయక చవితి రోజు కూడా పెట్టుకోవచ్చు. ఇరవై ఒక్క ఆకుల్లో ఆ తులసి దళాలు కూడా ఉంటాయండి. ఇలా ఏమేమి కాయొప్పునో గౌరమ్మ, ఏమేమి పువ్వొప్పునో గౌరమ్మ అంటారు. తదియకు అంటే గుమ్మడి పువ్వొప్పునో గౌరమ్మ, గుమ్మడి కాయొప్పునో గౌరమ్మ అని కూడా అంటూ ఉంటారు. ఇలా అన్ని రకాల పువ్వులు అయితే ఎక్కించుకుంటూ పాట పాడుకుంటూ ఉండొచ్చండి. ఇవన్నీ కూడా మనం మన ఆచార సాంప్రదాయాలతో పాటు ప్రకృతిలో ఉన్న కొన్ని అన్నిటినీ కూడా మనం వాడుకుంటున్నాం కదండి. ఇది దేనికోసం అప్పుడు కాలంలో పెట్టారో కానీ ఇవన్నీ చాలా బాగుంటాయండి చూడ్డానికే కాదు, నేచర్ని తిరగడం, అక్కడ పువ్వులు తెచ్చుకోవడం, ఒకరికొకరు కలుసుకోవడం, ఒకరు పలకరింపులు ఇంకొకరికి, ఈ తదియకు పసుబొట్టు ఇచ్చుకునే వాళ్ళు ఇచ్చుకుంటారు, ఈ గౌరీదేవి నోముకునే ఇంకొకరికి ఇస్తారు, భరతతో దండ కట్టించుకోవడం, ఇది చాలా పెద్ద పండగ అనిపిస్తుందండి. ఇవే పదహారు రకాల పువ్వులండి. మీరు కూడా ఇలాగే చేస్తారా? మీకు కూడా ఇలాగే ఉంటాయా? ఒకసారి కమెంట్ చేయండి.